그러니까 누가 가? 이거는 나야 이대로 아요

네잘와주 네. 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 రాత్రి గార్లదిన్నె మండలం కోటంక గ్రామం సమీపంలో గల గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగింది ఆలయం యొక్క గేట్ల తాళాలు పగులగొట్టి గుర్తు తెలియనటువంటి దొంగలు దాదాపు పదహారు కేజీల వెండి ఆభరణాలు ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు అదేవిధంగా ఆలయంలో అమర్చినటువంటి సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ను దొంగిలించడం జరిగింది ఆలయ ఈవో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా రికార్డులను పరిశీలించి ఏ వస్తువులు పోయాయో వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేయడం జరిగింది గార్లదిన్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన వెంటనే మన జిల్లా ఎస్పీ గౌతమిశాలి మేడం గారు తక్షణమే స్పందించి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయండి ఈ కేసును ఎట్టి పరిస్థితుల్లో వీలైన త్వరగా ఛేదించాలని చెప్పిన వెంటనే మన సింగనమల సిఐ శ్రీధర్ అదేవిధంగా సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇస్మాయిలు గార్లదిన్న ఎస్ఐ గౌసుల ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళు చాకచక్యంగా బాగా దర్యాప్తు చేసి సాంకేతిక విజ్ఞానం సహాయంతో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది ఆ నలుగురు ముద్దాయిల వివరాలు ఇత కథను చాకలి పవన్ కుమార్ తురకలాపట్నం విలేజ్ రొద్దం మండలం సత్యసాయి జిల్లా ఆవుల రాము తంది ఎంఎంఎస్ చింతకొమ్మ చింతకొమ్మదిన్నే మండలం కడప జిల్లా మూడవ వ్యక్తి ఎరికల వెంకటరమణ కొత్త మాధవరం గ్రామం ఒంటిమిట్ట మండలం ఇంకో వ్యక్తి ఎరికల శ్రీనివాసులు బాలకృష్ణ నగర్ కడప టౌన్ వీళ్ళందరూ కూడా ఒకరికొకరు ఫ్రెండ్స్ పరిచయము జైళ్ళలో కూడా పరిచయాలు ఏర్పడినటువంటి వ్యక్తులు వీళ్ళు వీళ్ళకు గతంలో కూడా నేర చరిత్ర ఉంది ఈ చాకలి పవన్ కుమార్ అనే వ్యక్తి కర్ణాటకలోని కోలాల పిఎస్ కొరటగేరే పట్టనాయకహల్లి అదేవిధంగా కడప జిల్లా లింగాల పోలీస్ స్టేషను సిద్ధవటం పోలీస్ స్టేషన్లలో ఈ దేవాలయాల్లో దొంగతనం చేసినటువంటి కేసులు వాళ్ళపైన ఉన్నాయి ఆవుల రాము అనే వ్యక్తి ప్రకాశం జిల్లా మర్రిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నాడు అదేవిధంగా వీళ్ళు నేర ఒప్పుదలలో రాయచోట జిల్లా అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం గొల్లపల్లి గ్రామంలోని సందేశ్వర స్వామి టెంపుల్లో కూడా ఇటీవల దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నారు వీళ్ళ నుంచి మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి వారి వద్ద నుంచి ముప్పై ఏడు రకాలైనటువంటి వివిధ రకాల వెండి ఆభరణాలు వాటి విలువ సుమారు పదహారు కేజీల రెండు వందల అరవై ఒక్క గ్రాములు వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా నాలుగు బంగారు తాలిబొట్లు నేరం చేయడానికి ముద్దాయిలు ఉపయోగించినటువంటి రెండు మోటార్ సైకిళ్ళు తర్వాత నేరం చేయడానికి ఉపయోగించిన ఐరన్ రాడ్ కట్టరు కటింగ్ ప్లేయర్ అదేవిధంగా ఎవరైనా వస్తే దాడి చేయడానికి సిద్ధంగా పెట్టుకున్నటువంటి క్యాటర్ బాల్ తర్వాత సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ను వాళ్ళ వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేసులో అత్యంత సమర్థవంతంగా దర్యాప్తు నిర్వహించి ముద్దాయిలను పట్టుకొని ఈ చోరీ సొత్తు రికవరీ చేసినటువంటి సింగరమల సిఐ శ్రీధర్ సిసిఎస్ సిఐ ఇస్మాయిల్ గార్లదిన్న ఎస్ఐ గౌస్ భాష అదేవిధంగా సిబ్బంది ఫిరోజ్ సాహెబ్ దివాకర్ ప్రసాద్ నరహరి దేవలానాయక్ చంద్రశేఖర్ పాణి మల్లికార్జున శ్రీనివాసులు రంజిత్ కుమార్ బాలకృష్ణ నరేష్లను